హాయ్ అండి, welcome to Lucky lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి టేప్ లేకుండా blouse కొలతలు ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే మన ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వచ్చేసి కంప్యూటర్ వర్క్ బ్లౌజులు ఉంటాయి, శారీస్ కూడా ఉంటాయండి. మీలో ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇప్పుడు blouse టేప్తో కొలవకుండా మనం కటింగ్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. టేప్తో అవసరం లేకుండా blouse తోటైతే మనం కటింగ్ చేసుకోవచ్చు. అలాగే వేళ్ల గుర్తులతోటైతే నేను కటింగ్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ని తీసుకుందాము. కొలత blouse వచ్చేసి మనకి ముడతలు ఏమైనా ఉంటే ఒక్కసారి ఐరన్ చేసుకోండి. లేదు అనుకుంటే బ్లౌజ్ని వచ్చేసి మనం ఇలా పెట్టుకొని టేప్తో కొలుచుకుంటాం కదా, మనం ఇలా పెట్టకుండా ఇప్పుడు ఫోల్డ్ చేసుకుందాం. ఫోల్డ్ చేసుకొని మనకి blouse పొడవు వచ్చేసి ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఎలా అంటే మనం బ్లౌజ్ని అయితే ఇప్పుడు ఇలా తిప్పుకొని పైన మిడిల్ నుంచి కింద మనం మెయిన్ డాట్ ఎలా వేస్తామో బ్యాక్ సైడు ఆ డాట్ వరకు ఇలా పట్టేసుకొని ఇప్పుడు పొడవును వచ్చేసి ఇలా పెట్టుకోవాలి. మనకి కింద వైపున ఒక పావించు, పై వైపున ఒక పావించు, కుట్లు కోసం అయితే ఒక పావించు వదులుకోవాలి. మరి ఎక్కువ వదులుకున్నా కూడా మనకి blouse డీప్ అనేది ఎక్కువైపోతుంది. ఇప్పుడు పై వైపున మనం ఫోల్డింగ్ ఎక్కడికి ఉంది, కుట్టు వేసిన దగ్గరకు ఉంది కదా, అక్కడికి ఒక లైన్ వేసుకొని పైన ఒక అరించు వేసుకోండి. అరించు వేసుకున్నట్టయితే మనం కుట్లు వేసుకునేటప్పుడు చూసి తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ని రెండు ఫోల్డ్ ఇలా చేసుకోవాలి. మనకి టేప్తో అవసరం లేదు కాబట్టి మనం బ్లౌజ్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మాత్రమే ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం కుట్లు కోసం అయితే ఎంతవరకు గ్యాప్ వదులుకుంటామో అంతవరకు అయితే ఒక టిక్ పెట్టుకొని అవతల ఒక 2 ఇంచుల మందంలో ఒక టిక్ పెట్టుకోవాలి. యువతల వైపున వచ్చేసి 1 ఇంచు గ్యాప్లో మనం బ్యాక్ డాట్స్ కోసం అయితే 1 ఇంచు గ్యాప్లో ఒక లైన్ అయితే వేసుకోవాలి. మనకి కింద వచ్చేసి ఒక పావించు గ్యాప్లో వదిలేసుకొని బ్లౌజ్ని అయితే పెట్టుకోవాలండి. ఇలా ఒక 1 ఇంచ్ అయితే మనకి బ్యాక్ సైడ్ డాట్స్ కోసం అయితే సరిపోతుంది. అవతల వచ్చేసి ఒక 2 ఇంచుల మందంలో కుట్లు కోసం అయితే ఉంచుకోవాలి. అవతల వైపున ఒక 2 ఇంచుల గ్యాప్లో కుట్లు కోసం ఒక లైన్ వేసిన తర్వాత ఇప్పుడు మనం పావించు మందంలో కింద వైపున కుట్టు కోసం ఒక లైన్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ను వచ్చేసి మనం ఇలా సమానంగా చూసుకుంటూ ఇప్పుడు మార్కర్ తోటైతే ఒక లైన్ వేసుకోవాలి. పై వైపున ఒక లైన్ వేసిన తర్వాత కింద మనకి డీప్ వచ్చేసి ఎంత ఉందో చూసుకొని ఒక లైన్ వేసుకోవాలి. కాస్త పైకే పెట్టమన్నారండి ఈ బ్లౌజ్ని, కొంచెం డీప్ ఎక్కువగా ఉందనేసి కొంచెం పైకి పెట్టమన్నారు. ఇప్పుడు బ్లౌజ్ని అయితే ఇలా సమానంగా ముడతలు లేకుండా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకి వెడల్పు ఎంత వచ్చిందో అంత మాత్రం అస్సలు పెట్టకూడదండి. అంత పెట్టామంటే మనకి డీప్ ఎక్కువైపోతుంది, భుజాలు అనేవి జారిపోతూ ఉంటాయి. అలా లేకుండా బ్లౌజ్ని ఇలా సమానంగా పెట్టిన తర్వాత మనం వేళ్లతోటైతే కొలుచుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మనకి బ్యాక్ ఓపెన్ కోసం అయితే ఒక 2.5 ఇంచుల మందంలో పెట్టుకుంటాం కదా, 3 వేళ్ల వెడల్పుతోటైతే మనం పెట్టుకున్నట్టయితే సరిపోతుంది మనకి. అదే షోల్డర్ లెంత్ వచ్చేసి మనకి 4 వేళ్ళు పెట్టుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, 3 వేళ్ల వెడల్పులో పెట్టుకున్నట్టయితే మనకు ఒక 2 ఇంచుల మందంలో ఉంటుంది. ఇలా ఒక 2 ఇంచుల దగ్గర ఒక లైన్ వేసుకొని అదే 4 వేళ్లతోటి ఇంకొక లైన్ అయితే వేసుకోవాలి. ఈ కొలతలతో మీరు ఒక బ్లౌజ్ని అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి చూడండి, భుజాలు జారకుండా ఫిట్టింగ్ మాత్రం అద్దినట్టుగా వస్తుందండి. మనం టేప్ కోసం ఒకవేళ మనకి మన దగ్గర టేప్ లేకపోయినా కూడా, మనకి ఎక్కడైనా కనపడలేదు అన్నా కూడా మనం వెతకాల్సిన అవసరం లేకుండా ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. చేతి వేళ్లతో మాత్రం సూపర్గా వస్తుంది. నేను స్టార్టింగ్లో టేప్ అస్సలు వాడేదాన్ని కాదండి. టేప్ వాడకుండా ఇలా వేళ్లతోటి కొలుచుకొని మాత్రమే నేను కటింగ్ అయితే చేసేదాన్ని. ఆ కటింగ్ అయితే అద్దినట్టుగా ఫిట్టింగ్ మాత్రం సూపర్గా వచ్చేది. మీరైతే తప్పకుండా ఇలా ఫస్ట్ కానీ నేర్చుకునే వాళ్ళు కటింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము
స్కేలును తీసుకొని లైన్ అయితే కరెక్ట్గా వేసుకోవాలి. మనం లైన్ కరెక్ట్గా వేసుకున్నట్టయితే మనం కట్ చేసుకునేటప్పుడు వంకర టింకరగా పోకుండా కరెక్ట్గా ఉంటాయి. ఇలా ఒక లైన్ వేసిన తర్వాత మనము చంక డౌన్ కోసం అయితే స్కేల్ని ఇలా పెట్టేసి ఒక లైన్ అయితే వేసుకుందాము.
ఇప్పుడు
ఇలా వేసిన తర్వాత మనకి బ్యాక్ ఓపెన్ కోసం అయితే ఒక లైన్ వేసుకోవాలి. లైన్ మనము ఎలా అయితే గీసుకున్నామో అలాగే వేసిన తర్వాత లైను ఇప్పుడు ఒక్కసారి టేప్తో చెక్ చేసుకోండి. మనకి ఎన్ని ఇంచులు వచ్చాయి? 5 ఇంచులు కరెక్ట్గా వచ్చాయి కదా. మనం కుట్టు కోసం మాత్రమే ఒక పావించు మందంలో కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. వీళ్ళు షోల్డర్ కాస్త పెద్దగా పెట్టమన్నారు కాబట్టి కొంచెం పెడుతున్నాను. అదే మనం నార్మల్గా కట్ చేసి కుట్టుకునే వాళ్ళకైతే ఆ కాస్త ఎక్కువ అవసరం లేదండి. వీళ్ళు కాస్త ఎక్కువ పెట్టమన్నారు అనేసి నేను పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, 4 వేళ్ల కొలత అయితే కరెక్ట్గా వచ్చింది షోల్డర్ దగ్గర. మనకి బ్యాక్ ఓపెన్ దగ్గర వచ్చేసి 3 వేళ్ళు, 3 వేలు కరెక్ట్గా పెడితే నెక్ చిన్నగా వస్తుంది. కాస్త కొంచెం వెడల్పుగా ఇలా గ్యాప్ ఇచ్చి పెట్టామంటే నెక్ కొంచెం వెడల్పుగా వస్తుంది. అదే మనం షోల్డర్ దగ్గర మాత్రం వేళ్ళు కరెక్ట్గా పెట్టుకోవాలి, అప్పుడు మనకి 3 ఇంచులు వస్తుంది. ఇప్పుడు చూడండి, టేపుతో ఒకసారి 3 ఇంచులు కరెక్ట్గా వచ్చింది కదా. మనకి ఇలా ఉంటే నెక్ మాత్రం జారిపోకుండా కరెక్ట్గా వస్తుందండి. ఈ కొలతలతో ఒక్కసారి అయితే బ్లౌజ్ కటింగ్ చేసి చూడండి. అలాగే ఇప్పుడు ఆర్మ్ రౌండ్ డౌన్ కోసం అయితే మనం బ్లౌజ్ని ఇలా పెట్టేసి కుట్లు వైపు నుంచి మనం ఇలా పెట్టి పై వైపున కుట్లు ఎక్కడికి ఉన్నాయో అక్కడికి ఒక లైన్ అయితే వేసుకోవాలి. కింద పావించు గ్యాప్ వదిలేసి పై వైపున మనం పావించు పైన కొంచెం వేసుకున్నట్టయితే లైను కుట్లు వేసుకోవడానికి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ అయితే ఇలా వేసుకోవాలి.
అటువైపున ఒక లైను, ఇటువైపున ఒక లైన్ వేసిన తర్వాత ఇప్పుడు స్కేల్ని మనం ఎక్కడ దాకా ఒక లైన్ వేసుకున్నామో అక్కడ నుంచి ఇటువైపున ఒక లైన్ అయితే ఇలా గీసుకోవాలి. స్కేల్ని ఖచ్చితంగా వాడండి, మనకి కొలతలు అనేది రాంగ్ లేకుండా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు నెక్ రౌండ్ కోసం కూడా పై వైపున ఒక లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఇలా తీసుకున్నట్టయితే కాస్త వెడల్పుగా వస్తుందండి. కింద వెడల్పుగా వచ్చి పైన వచ్చేసి కరెక్ట్గా ఉంటుంది. కొంచెం పెద్దవారు అనుకున్నప్పుడు మనకు ఆ రౌండ్ కూడా అవసరం లేదు, ఈ డబ్బాలోనే రౌండ్ తీసేసుకోవాలి. అప్పుడు వాళ్ళకి బ్యాక్ రౌండ్ అయితే కరెక్ట్గా వస్తుంది. కొంచెం చిన్న సైజు వాళ్ళు, మీడియం సైజు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే మాత్రం ఇలా పెట్టుకోవాలి. మీడియం సైజు వాళ్ళంటే కొంచెం కుర్రకారు వాళ్ళకైతేనేమో ఇలా పెట్టుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు మనం చంక దగ్గర ఆమ్ రౌండ్ కోసం వచ్చేసి నేను 1.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ వేసుకుంటున్నానండి. మీరు కాస్త డీప్ ఎక్కువగా వేసుకునే వాళ్ళైతే 1.25 వేసుకుంటే సరిపోతుంది. అదే మనం టేపుతో అవసరం లేకుండా వేళ్లతోటంటే ఒక 2 గీతల వరకు అయితే ఇలా పెట్టుకున్నట్టయితే 1.5 ఇంచు వస్తుంది. అదే మనం బ్యాక్ పార్ట్లో 1.25 పెట్టుకోవాలి అంటే గీతన్నర పెట్టుకోండి సరిపోతుంది. అప్పుడు మనకి 1.25 వస్తుంది. ఇప్పుడు కరువు స్కేల్ని తీసుకొని ఇలా పెట్టి నేను పై వైపున ఒక లైన్ గీసాను కదా, అది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు కరువు స్కేల్ తోటైతే ఒక లైన్ అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసింది మనకి చంక భాగంలో కొంచెం టైట్గా ఉంటుంది. టైట్గా లేకుండా కొంచెం లూజ్గా ఉండాలి అంటే మనం పై వైపున గీత ఉంది కదా, ఆ గీతకి ఈ గీతకి ఇలా టచ్ అయ్యేలాగా ఒక లైన్ అయితే వేసుకోవాలి. 1.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, అది కరెక్ట్గా రావాలి అంటే ఇలా ఖచ్చితంగా కొలుచుకోవాలండి. కొలుచుకున్న తర్వాతే మనం లైన్ వేసుకోవాలి, అప్పుడే మనకి ఫిట్టింగ్లో కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఒక రౌండ్ గీసుకున్నట్టయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. మనం ఇది కట్ చేసి కుట్టేటప్పుడైతే మనకి ఆ కింద గీత ఉంది కదా, అదైతే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఒక్కసారి మనం బ్లౌజుని తీసుకొని ఫ్రంట్ పార్ట్ అయినా సరే బ్యాక్ పార్ట్ అయినా, మనకి ఫ్రంట్ పార్ట్ తక్కువగా ఉంటుంది అని అంటారు కదా, అదేం లేదండి, రెండు వైపులా కరెక్ట్గానే ఉంటుంది. పై వైపున కుట్లు నుంచి కింద వైపున మనం సంక భాగంలో కుట్టు వేస్తాం కదా, అక్కడ వరకు అయితే మనకి ఎంత వచ్చిందో ఇలా కొలుచుకోవాలి. ఇలా కొలిచిన తర్వాత వీళ్ళు కాస్త లూజుగా ఉంది అని చెప్పారండి బ్లౌజు, అందుకనేసి ఒక కుట్టు మందంలో ఒక టిక్ అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలా అయితే గీసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. మనకి ఈ బ్లౌజ్ ఇచ్చేటప్పుడు ఏమని చెప్పారంటే, నాకు పైన వచ్చేసి షోల్డర్ జారుతున్నాయి, కింద వచ్చేసి రౌండ్గా కావాలన్నారండి. అందుకనేసి నేను కింద వైపున కొంచెం రౌండ్ పెట్టేశాను, పై వైపున కొంచెం రౌండ్ తగ్గించాను. మనం కుట్టిన తర్వాత మనకు ఒక పావించు పోయిన తర్వాత ఇప్పుడు మనకు ఫిట్టింగ్ అనేది అప్పుడు కరెక్ట్గా వస్తుంది, కింద రౌండ్ కూడా చక్కగా వస్తుంది. ఇప్పుడు మనం ఎలా అయితే గీసుకున్నామో అలాగే యాజ్ it is అలాగే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసి మనం కుట్టుకున్నట్టయితే బ్లౌజ్ ఫిట్టింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. టేపుతో పని లేకుండా చాలా సింపుల్ మెథడ్లో అయితే నేను కటింగ్ వీడియో అయితే చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ చేయాలి అంటే మీరు నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు బ్లౌజ్ని అయితే ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వీళ్ళకి భుజాలు జారకుండా పై వైపున తక్కువ పెట్టాను, కింద వైపున రౌండ్ కావాలన్నారని రౌండ్ పెట్టాను. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తా. బ్యాక్ పార్ట్లో మనకి డాట్స్ కోసం అయితే 1 ఇంచ్ గ్యాప్ తోటి నేను మార్క్ వేసుకున్నాం కదా, అదనేది ఆ 1 ఇంచు మనం బ్యాక్ పార్ట్లో కుట్లు వేసుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఓపెన్ చేసినప్పుడు కింద వైపున రౌండ్ వచ్చింది, పై వైపున దగ్గరకు ఉంది చూడండి. మనకు భుజాలు అస్సలు జారవండి ఇలా ఉన్నప్పుడు. మీరు కూడా ఇదే కటింగ్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా బ్లౌజ్ ఖచ్చితంగా కుదురుతుంది. నేనైతే స్టార్టింగ్లో అస్సలు టేప్ వాడేదాన్ని కాదు, టేప్ వాడకుండా స్టిచ్చింగ్ చేసేదాన్ని. చాలామంది అయితే అనేవాళ్ళండి, మీరు టేపు వాడట్లేదు ఎలా కొలుచుకుంటారు అనేసి. నాకైతే హ్యాండ్ తోటి అలవాటు కాబట్టి నేను టేపు వాడను. మనకి కట్ చేసినప్పుడు నెక్ చిన్నగా అనిపిస్తుందండి, కాకపోతే స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒక పావించు గ్యాప్ వెళ్ళిపోతుంది కాబట్టి కుట్లలోకి మనకు కాస్త వెడల్పు అవుతుంది, వేసుకున్న తర్వాత ఇంకాస్త వెడల్పు అవుతుంది. మనం కట్ చేసినప్పుడు అరే చిన్నగా ఉంది అని మళ్ళీ కట్ చేసామంటే మనకి బ్లౌజ్ డీప్ అనేది పెద్దగా అయిపోతుంది, అస్సలు వేసుకోవడానికి రాదు. అలా మాత్రం అస్సలు చేయమాకండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ చేయాలి అంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి, శారీస్ వీడియోస్ ఉంటాయండి. సూపర్గా ఉంటాయి శారీస్ కూడా. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం చాలా బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
Thank you.